హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మన బంగారాన్ని, మన దగ్గర ఉన్నటువంటి పాత బంగారాన్ని ఏ బ్యాంక్లోనో లేదా లాకర్లలోనో లేదా మన ఇంటి బీరువాలోనో దాచిపెట్టేసుకొని అది మనకి వేసుకొని పనికి రాకుండా దాని నుంచి మనం ఎటువంటి ఆదాయాన్ని పొందలేకుండా చూసుకుంటా గడిపేయడం కన్నా ఈ యొక్క ట్రిక్తో, ఒక్క ప్లాన్తో మనము ఒకవేళ మన దగ్గర 10 గ్రాములు బంగారం ఉంటే 20 గ్రాములు చేసుకోవచ్చు, 30 గ్రాములు చేసుకోవచ్చు, 50 గ్రాములు చేసుకోవచ్చు. దానికోసం మనం పాటించాల్సింది చిన్న ట్రిక్కే అంటాను. సో మనం బంగారంతో, అంటే మనకి పనికిరాని బంగారంతో బంగారాన్ని ఎలా పోగేయచ్చు అనేది క్లారిటీగా ఇవాళైతే వీడియో షేర్ చేస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో ఇప్పుడు మనకి మార్కెటింగ్ కండిషన్లో gold ప్రైస్ బాగా పెరిగింది. ఇవాళ gold ప్రైస్ ఒక గ్రాము 22 క్యారెట్స్ 7,090 రూపాయలు ఉంది. సో మనకి మన దగ్గర మనం వాడుకున్నటువంటి పాతదో లేదంటే ఇరిగిందో లేదంటే సెంటిమెంట్గా మార్చడానికి ఇష్టపడినటువంటి బంగారం ఉంది. దాన్ని బీరువాలో చూసుకుంటున్నాం లేదా తీసుకెళ్ళి లాకర్లో పెట్టేస్తున్నాము. దానివల్ల ఒక gold ప్రైస్ పెరిగినప్పుడు దాని వాల్యూ పెరుగుతుంది తప్ప దాని నుంచి ఆదాయం లేదు. మేము ఇంకా కొంచెం కొంచెంగా gold కొనలేము, మా చేతిలో డబ్బులు లేదు, మేము ఎలా కొనగలుగుతాము అని ఆలోచించే వాళ్ళు ఈ చిన్న ట్రిక్ని అయితే యూస్ చేయండి. కాకపోతే మనము ఈ బంగారాన్ని ఎక్కడన్నా తాకట్టు పెడితే దాన్ని ఇడిపించుకునేంత స్తోమత మన దగ్గర ఉంటేనే ఈ ట్రిక్ అయితే యూజ్ అవుతుంది. సో మనం చేయాల్సిన పని, మన దగ్గర ఒక్క సవర బంగారు ఉంది అనుకోండి, తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టాము అంటే ఇప్పుడు ప్రజెంట్ 5,450 రూపాయలు ఒక గ్రామ్కి అయితే ఇస్తున్నారు. సో మనం 8 గ్రాములు gold పెట్టాము అంటే దాంట్లో వాళ్ళు నికరంగా 80 మిల్లీగ్రాముల లేదంటే 8 గ్రాములకి 1 గ్రాము gold అయితే తరుగు దోస్తారు, 7 గ్రాములకే ఇస్తారు. సో దాపుదాపుగా 38,500 నుంచి 39,000 వరకు ఒక్క సవరు బంగారం మనం కుదువ పెడితే మనకైతే వాళ్ళు gold ఇస్తారనమాట. ఆల్మోస్ట్ వాళ్ళు 40,000 అనుకోండి, కొంచెం క్లారిటీ కోసం 40,000 gold మనం డబ్బులు తీసుకొచ్చి ఈ 40,000తో మనం ఎన్ని గ్రాములు gold కొనొచ్చు అంటే దాదాపుగా 5.75 గ్రామ్ gold లేదా 5.5 గ్రామ్ gold అయితే కొనుక్కోవచ్చు. అంటే పాత బంగారం తాకట్టు పెట్టి ఒక సవరు బంగారం తాకట్టు పెడితే మనం కొత్త బంగారము 916 ప్యూర్ gold 5 నుంచి 5.5 గ్రాముల gold అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మన దగ్గర ఉన్నటువంటి పాత బంగారానికి ఒక 5.5 గ్రాము కొత్త gold అయితే మనకి కలిసి వస్తుంది. సో ఈ 5.5 గ్రామ్ gold అయితే మనం తీసుకున్నాము. మనకి ఆభరణం కావాలంటే ఆభరణం తీసుకోండి, వద్దు నేను ఇన్వెస్ట్మెంట్ పర్పసే గోల్డ్ను కొందాము అనుకోండాను అంటే తరుగు కూలీ లాస్ అవ్వకుండా మీరు ప్యూర్గా 22 క్యారెట్స్ gold కానీ 24 క్యారెట్స్ gold కానీ కాయిన్స్ అని, కడ్డీలని, బిస్కెట్స్ అని తీసి పక్కన పెట్టుకోండి. ఎందుకోసం అంటే మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదంటే పెద్ద ఆభరణం మనం రెడీ చేసుకోవడం కోసం పెడుతున్నాము. మన దగ్గర ఉన్నటువంటి ఒక్క సవర్ బంగారంతో మనకు వచ్చినటువంటి 40,000 డబ్బులు, మనం ఒక సవర్ బంగారం తాకట్టు పెడితే వచ్చినటువంటి 40,000 డబ్బులతో మనమైతే కొత్త gold 5 నుంచి 5.5 గ్రాములు, మనము ఓన్లీ కాయిన్స్, కడ్డీలు, బిస్కెట్లు అనుకోండి, ఖచ్చితంగా 5.5 గ్రాము అయితే వచ్చేస్తుందంటే ఇప్పుడు ఉండేటువంటి ప్రైస్తో. సో కొన్ని పక్కన పెట్టుకున్నాం, ఇంతవరకు బాగానే ఉంది. మనం gold ఎలా ఇడిపించుకోవాలా? మనము 40,000 డివైడెడ్ బై 11 మంత్స్ వేసుకోండి, 12 మంత్స్ కాదు 11 మంత్స్ వేసుకోండి. 10 నెలలకైతే నెలకి 4,000 అవుతుంది. 11 నెలలకైతే దాదాపుగా 3,500 మనం నెల నెల కట్టాల్సిన ఈఎంఐ అనమాట. గోల్డ్కి 1 ఇయర్ లోపల మనం విడిపించేసుకోవాలంటే నెలకు ఒక 3,500 నుంచి 3,600 కడితే సరిపోద్ది. కాకపోతే మనం పెట్టేటువంటి బ్యాంకులో ఇంట్రెస్ట్ ఎంత ఉందని చూసుకోండి. నాకు తెలిసిన బ్యాంకుల్లో దాదాపుగా 7.3 to 8.2 వరకు అయితే gold ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్లు అయితే ఉన్నాయి. నేను కెనరా బ్యాంక్లో పెట్టాను కాబట్టి నాకు 7.45 అంటే 75 పైసలు ఇంట్రెస్ట్కి అయితే నాకు వచ్చింది. 75 పైసలు ఇంట్రెస్ట్ లెక్కన మనకి 10,000కి వచ్చి 75 రూపాయలు, 40,000కి వచ్చి 350 రూపాయల నుంచి 360 రూపాయల దాకా వడ్డీ అయితే పడుతుందన్నమాట. అంటే మనకి 3,500 రూపాయలు అసలు, 350 ఆర్ 360 అంటే దాదాపుగా 3,850 రూపాయలు నెల నెల మనం కట్టాము అంటే 11 మంత్స్కి మన gold ఓల్డ్ చైన్ వచ్చి మన చేతికి వచ్చేస్తుంది. సో 11 మంత్స్లో మనం రిలీజ్ చేసుకోవాలంటే నెలకు ఒక 4,000 రూపాయలు, దగ్గర దగ్గర 4,000 రూపాయలు మనం ఈఎంఐ కట్టేంత డబ్బులు మన దగ్గర ఉండింది అంటే మనకి సంవత్సరం తిరిగే లోపల, అదే 11 మంత్స్ తిరిగే లోపల మన చేతిలో పాత బంగారం 8 గ్రాములు, కొత్త బంగారం 5.5 గ్రాములు మిగిలిపోతుంది. సో నెక్స్ట్ మనం రిలీజ్ చేసేసుకున్నాము, నెక్స్ట్ మళ్ళీ gold కొనుక్కోవాలనుకున్నాము. సో ఆ టైంలో మనం కాయిన్స్, కడ్డీలో ఇట్లాంటివి మన దగ్గర పెట్టుకున్నాం కదా, వీటిని కనుక తాకట్టు పెట్టాలంటే పెట్టించుకోరు, ఇది పక్కాగా చెప్తున్నాను. సో మనం ఏం చేయాలా, ఇన్ కేస్ దాన్ని డిపాజిట్ స్కీమ్లో పెడదాము అన్నా మనకు ఒక 10 గ్రాములన్నా ఉంటేనే డిపాజిట్ స్కీమ్లో పెట్టనవుతుంది. సో మళ్ళీ ఏం చేయాలంటే ఇంకో సంవత్సరం అదే విధంగా 40,000 లోన్ తీసుకొని ఇంకొక 5.5 గ్రాములు gold అయితే పర్చేజ్ చేసుకుందాం. అదే కాయిన్సే తీసుకోండి. సో ఇక్కడ మనకి 10 గ్రాములు ఉండొచ్చు, అంటే 5.5 రావచ్చు, 5 రావచ్చు. gold ప్రైస్ పెరుగుతూ ఉంది కదా. సో ఒకవేళ 5 గ్రాములే వచ్చింది అనుకుంటున్నాం, ఆల్రెడీ 5.5 గ్రాము ఉంది కదా, ఈ రెండింటిని తీసుకెళ్ళి gold డిపాజిట్ స్కీమ్లో పెట్టేసింది. అంటే gold డిపాజిట్ స్కీమ్లో పెడితే మనం లాంగ్ టర్మ్లో పెట్టేసుకున్నాము అంటే ఆ గోల్డ్కి మనకి ఇంట్రెస్ట్ ఎవ్రీ ఇయర్ క్రెడిట్ అవుతుంతో పాటుగా మనం పెట్టేది కాయిన్స్ కడ్డీలే కదా, మనకి రిటర్న్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు కాయిన్స్ కడ్డీల రూపంలోనే మనకి బంగారం అయితే రిటర్న్ ఇస్తారు. సో ఎంత ప్యూరిటీతో ఇస్తామో అంత ప్యూరిటీ మనకు వస్తుంది. సో మనం ఫ్యూచర్లో gold ఒక 10 సంవత్సరాలకు, 8 సంవత్సరాలకు gold ఇన్ని గ్రాములు gold, 10 గ్రాములు gold, 10.5 గ్రాములు gold మనకు వచ్చేస్తుంది. కాకపోతే అది వడ్డీ మనకి ఇస్తుంది అనమాట. సో మనం ఇక్కడ ఆల్రెడీ కుదువబెట్టి వడ్డీ కట్టేదానికి కొంచెం వడ్డీ యాడైనట్లు మనకి దాని డ్యూరేషన్ బట్టించి ఇంట్రెస్ట్ అయితే మారుతుంది. లేదు నాకు అట్లా వద్దు, నేను బంగారం మీద ఇన్వెస్ట్ చేసి బంగారమే కొనుక్కోవాలా లేదా ఆభరణాలే కొనుక్కోవాలనుకున్నాను. సో అప్పుడు ఏం చేయాలంటే మనకు ఆల్రెడీ 5.5 గ్రాము ఉంది, ఇప్పుడు ఒక 5 గ్రాములకు వచ్చింది. 10.5 గ్రాములు ఒక లాకెట్ అను లేదంటే చైన్ అను కమ్మలను ఏదో ఒకటి ఆల్రెడీ ఉండేటువంటి gold coins ఇప్పుడు ఆర్నమెంట్ని రెడీ చేసుకుని ఒక ఆర్నమెంట్ కొనేసుకోండి. సో ఇప్పుడు ఆల్రెడీ మనకి పాత బంగారం ఉంది, కొత్త బంగారం కూడా ఇంకొక 10.5 గ్రాములు కొనుక్కున్నాం. ఆల్మోస్ట్ ఆల్ 18.5 గ్రాములు అయింది. ఈ 18.5 గ్రాముని మళ్ళా తాకట్టు పెట్టి మళ్ళీ కొత్త బంగారం కొనుక్కోండి. ఇలా ఎప్పుడైతే మనము ఒక 4 to 5 years అంటే ఈఎంఐస్ కట్టుకుంటా, నెక్స్ట్ వచ్చిన గోల్డ్ని రొటేషన్ చేసుకుంటా కొత్త గోల్డ్ని కొంటా ఉన్నాము అంటే మనకు తెలీదు 8 గ్రాములు కాస్త 80 గ్రాములు అవ్వచ్చు. ఇంకా ఇన్ కేస్ చెప్పానంటే కొంచెం ఇదిగా ఉంటుంది, 800 గ్రాములైనా మనం డౌట్ పడాల్సిన అవసరం లేదనమాట. కాకపోతే ఇక్కడ మనం చేయాల్సింది రెగ్యులర్గా మనము ఎర్న్ చేయాలా, మనకి ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలా. సో మనం సంపాదించిన దాన్ని లేదా మనం పెట్టిన డబ్బుల్ని లేదా బంగారం మీద పెట్టిన పెట్టుబడిని మన బంగారము డబ్బు సంపాదించి పెట్టాలంటే డిపాజిట్ స్కీమ్లో పెట్టుకోండి. లేదు బంగారాన్ని నేను దండికి పోగేసుకోవాలా, నేను సంపాదించుకుంటున్నాను, వచ్చిన డబ్బుల్ని కొంచెం కొంచెమే వస్తుంది కాబట్టి నేను ఈఎంఐల రూపంలో కట్టుకుంటాను, నాకు బంగారం దండికి కావాలంటే మనం కొన్నటువంటి బంగారాన్ని తాకట్టు పెట్టుకుంటా కొత్త బంగారం కొనుక్కుంటా దాన్ని మళ్ళీ తాకట్టు పెట్టుకొని కొత్త బంగారం కొంటా వచ్చాము అంటే ఇలా రొటేషన్ చేసుకుంటా మన సంపాదన పెంచుకొని కట్టుకుంటా వచ్చాము అంటే ఈజీగా మనకి తెలియకుండా అతి తక్కువ కాలంలోని చాలా ఎక్కువ బంగారాన్ని అయితే మనం పోగేసుకున్న వాళ్ళం అవుతాము. 1 గ్రాము 2 గ్రాములే మేము కష్టంగా కొంటున్నాము, మా దగ్గర అసలు డబ్బులు ఆలుకోవడం లేదు, నెల నెల ఈఎంఐలు ఇట్లాంటి వాటికే పోతుంది, లేదా నెలకు ఒకసారి అప్పు అంటే భయంగా కడతాం కానీ చేతిలో మిగిలిపెట్టి బంగారం కొనలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఈ మెథడు, ఈ ఐడియా అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. మన పాత బంగారంతో కొత్త బంగారాన్ని ఈజీగా కొనేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పా కాషన్ ఏంటంటే మనకు అంతో ఇంతో ఇన్కమ్ సోర్సెస్ అయితే ఉండాలా. బయట ఎవరి దగ్గర చేయి జాపి అప్పు తీసుకొని వచ్చో లేదా చీటీ వేసో తెచ్చుకున్నా కూడా తక్కువ ఇంట్రెస్ట్కి మనం మన పాత బంగారాన్ని కుదువ పెట్టి కొత్త బంగారము తక్కువ ఇంట్రెస్ట్తో కొనుక్కోవచ్చు అంటాను. సో ఎవరికైనా ఇట్లాంటి నెల నెల చీటీ 1 లక్ష రూపాయలు చీటీ కట్టామనుకోండి, 1,00,000 రూపాయల చీటీకి 5,000 రూపాయలు అసలు కట్టాలి. ఆ 5,000 రూపాయలు ఏదో మనం gold కుదువ పెట్టేసుకున్న gold కట్టాము అనుకోండి, ఈజీగా సంవత్సరం కాకపోతే సంవత్సరంన్నర లోపల ఇడిపించేసుకోవచ్చు. సో మన సంవత్సరం తర్వాత రెన్యూవల్ చేస్తూ ఉండరు వితౌట్ ఏ విధమైన ఫైన్స్ పడకుండా.
ఇంట్రెస్ట్ రేట్ పెరగకుండా. సో మనం కొంచెం జాగ్రత్తగా ఆ రెన్యూవల్ చేసుకుంటా వడ్డీకి అసలు కట్టుకుంటా వచ్చేసాము అనుకోండి, 1 ఇయర్ కాకపోతే 2 ఇయర్స్కి తీరుతుందండి. బంగారం పెరిగే కొంది డ్యూరేషన్ పెంచుకుంటా వద్దాం, రెన్యూవల్ చేసుకుంటా వద్దాము. మనం బంగారం పెంచుకోవడమే టార్గెట్ కాబట్టి ఎక్కడో ఎవరి దగ్గర తెలియని వాళ్ళ దగ్గర చీటీలు వేయడము, ఇంకెక్కడో ఏ విధంగా కట్టి మోసపోవడం కన్నా మన చేతిలో మనం సంపాదించిన డబ్బుల్ని gold మీదే ఇన్వెస్ట్ చేద్దాము, గోల్డ్ని పెంచుకుంటా వద్దాం. ఎప్పటికైనా gold రేట్ అయితే బాగా పెరుగుతుంది కాబట్టి మనం ఒక పెద్ద ఆస్తిని ఏర్పరచుకోవాలన్నా కూడా ఈ యొక్క గోల్డ్ని అమ్మడము, తాకట్టు పెట్టడము, ఇల్లు పొలము స్థలము కొనుక్కోవచ్చు అంటాను. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకోండి, నచ్చితే యూటిలైజ్ చేసుకోండి. యూజ్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.